ఒకప్పుడు నెల్లూరు జిల్లా ప్రాంతం నుంచి రంగారాయుడు గారిని ఒక ఆయన భద్రాచలం వచ్చారు ఆయనకి కోరిక భద్రాచలంలో ఉత్సవమూర్తికి కళ్యాణం చేసేటప్పుడు వైరుముడి అంటే అది ఇలా ఉంటుంది ఆ వైరుముడి చేయించాలి కిరీటం అని ఎలా పాపం ఆయన దగ్గర డబ్బు లేదు వైరముడి చేయించాలని కోరిక ఆయన రోజు రామ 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 అని రామచంద్రమూర్తితో ప్రార్థన చేసుకు చేసుకు పడుకునేవాడు సీతారామ కళ్యాణం దగ్గరికి వచ్చేస్తోంది కొన్ని నెలల్లోకి వచ్చేసింది రామచంద్రమూర్తి కల్లో సాక్షాత్కరించాడు బెంగ పెట్టుకోకొని నీకు మీ తండ్రి గారిచ్చినటువంటి ఇంట్లో మధ్య గది తవ్వు అక్కడ ఆరు మణులు ఉంటాయి ఆ ఆరు మణులు తీసి నాకు వైరముడి చేయించన్నారు ఆయన తిన్నగా వెళ్లి వాళ్ళ తండ్రి గారిచ్చినటువంటి ఇంటి మధ్య గది తవ్వించారు ఆరు మణులు దొరికాయి చేశారు ఆ మధ్యలో ఒక్క మరకతమణి వేస్తే అందం వస్తుంది ఆ మరకతమణి లేకపోతే ఇది అందం రాదు అన్నారు ఎక్కడొస్తుంది మరకతమణి పాపం ఎలాగైనా సంపాదించాలని ఆయన భారతదేశం అంతా తిరిగాడు రంగారాయుడు గారు ఆ ఆరుమణుల మధ్యలోకి మరకతమణి ఎక్కడా దొరకలేదు ఎక్కడా దొరకట్లేదు మరకతమణి ఎలా ఆయన బెంగబెట్టుకున్నాడు రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ ఒక వారక అంత దక్షిణ దేశం నుంచి వచ్చింది వచ్చి అయ్యా ఎప్పటి నుంచో నా చేతికి ఉంగరం ఉంది నాకు రాముడు చెప్పాడు ఇందులో మరకతమణి ఉంది మీరు వైరముడు చేయించారట తెల్లవారితే శ్రీరామ నవమి ఈ మరకతమణి ఆ కిరీటానికి సరిపోతుందని నన్ను పంపించాడు సరిపోతుందని ఆయన అన్నాడు కాబట్టి సరిపోతుంది తీసుకోండి ఉంగరం ఇచ్చింది కంసాలుల్ని పిలిపించి ఉంగరంలో మరికతమణి తీసి వైరస్ ముడి వేశారు ఖచ్చితంగా సరిపోయింది ఇప్పటికీ భద్రాచలం సీతారామ కళ్యాణంలో ఆ వైరముడి పెడతారు అంత సత్యం అందులో ఇంక ఏమీ మీకు సందేహం అక్కర్లేదు మహానుభావుడు పలుకుతాడు గోదావరి తల్లి పలుకుతుంది అందుకే వామాంక స్థిత జానకి చక్రం దండ బాహుయుగడే చక్రం చోద్ దక్షిణి బిభ్రాణం జలజాతం భద్రాద్రిర్ధితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రి యుక్తం భజే ఆ రామచంద్ర ప్రభువే భద్రాచలంలో విలిచి ఉన్నాడు అని స్పష్టంగా శంకర భగవత్ స్వామి వారు తన ప్రార్థనా శ్లోకంలో ఆవిష్కరించి ఉన్నారు